చోల్ మనలో నా ఒక్కడు ముందుకు వస్తున్న.
అత్తమ్మ అత్తమ్మ ఎటు పోతుర్రు?
ప్రసారంగా తిరుగుతున్నామే.
మేము కూడా అత్తం.
మీరు వస్తారా?
కానీ
అద్దు, మీరు అద్దు.
అత్తమ్మ అత్తమ్మ అత్త. అబ్బా నేను తీసుకుంటేది. అబ్బా
కాదు, తీసుకుని ఓలకలు ఎత్తుకుదురు కానీ నువ్వు తిరుగుతావా? వదిన ఇంటిని తిరుగుతావా?
ఏం కాదు, మెల్లమెల్లగా నడుచుకొస్తా. ఇప్పుడు సిలిండర్ ఎత్తుకొని తిరుగుతావా? మరి పట్టు.
అట్లా కాదు అంటే అట్లా కాదమ్మా.
ఆ సిలిండర్ ఎత్తుకొని తిరుగుతా పట్టు, సిలిండర్ పట్టు.
అమ్మా అన్న నీకు అర్థమవుతుందా?
ఆ, పనాడు. ఆ.
అన్న వస్తుందని వస్తుందచ్చు, అన్న వస్తాడు కానీ నిన్ను కొడతాడు ఆయన్ని.
ఆ.
కొట్టుడు.
కొడతాడు.
ఇప్పుడు ఇంటికి పోయి ఏం చేస్తావు మరి? ఆ.
గ్యాస్ పొయ్యికి ఓటేయురంట, గ్యాస్ పొయ్యికి ఓటేయురంట.
నీలో ఈ చలనం మరి కాదా?
మా శారదమ్మకే ఓటు అని అంటాం.
గ్యాస్ పోయి పోతే
శారదమ్మ ఉంటుంది ఆడ, గ్యాస్ పోయాలి.
గ్యాస్
తిరిగి తిరిగి ఇంటింటి తిరుగుతున్నది.
అబ్బా అత్తమ్మ లేదు, నేను తిరుగుతా.
ఇంటింటికి తిరుగుతావు.
ఏ మెల్ల మెల్ల కింద పడుతుంది, కింద పడుతుంది సమీరా, మెల్లగా.
అది తిరగండి.
ఇప్పుడు ఏ ఎందుకు మీరు ఇట్లా గొడవ పెట్టుకుంటారు? ఓలా నొక్కలు ఎత్తుకోర్రి.
అత్తమ్మ ఇది ఈ షాప్ లో కొమ్మంటేనే పోదు, ఊరు మొత్తం తిరుగుతుందంట కదా పెట్టుకొని.
ఆ. తిరుగుతావా?
తిరుగుతా.
సరే తిరిగాను.
బయట కూడా సంబరంగానే ఇంట్లో ఏం పట్టించుకోదు.
ఆ,
हे प्रभु, हे प्रभु, हे हरिराम।
మమ్మీ నువ్వే చెప్పు, అది ఎత్తుకుంటే మంచిదా, ఎత్తుకుంటే మంచిదా?
అలాంటివి వదిలే.
ఈ నాకు
బాగా అయింది బాయ్.
ఆ, ఇప్పుడు ఇప్పుడు మా ఎంబడి తిరుగుతావా నువ్వు?
ఆ, తిరుగుతా.
నీ బిడ్డ ఎడితే నీ కొడుకు నీ బిడ్డ తోలు పట్టుకుంటారు.
ఉన్నది మా అక్క చూసుకుంటది.
అక్కడ
నేను అస్సలు చూసుకుని ఇటు ఇచ్చే పో పో.
మీ ఇద్దరు ఇద్దరు అద్దమ్మా, మీరిద్దరు అద్దు.
ఆ, అబ్బా అత్త బావ అత్త నాకు తెలియదు.
అదే
నన్ను చూసి ఓట్లేస్తారు మంచిగా. దా.
చేతను పడిచినని.
అయ్యో మీరిద్దరు అద్దు. మరి నువ్వు షాప్లో కూర్చో.
ఆ, ఇట్రా ఇట్రా సమీర్, ఇట్రా రశ్మిత ఇట్రా. ఆగు.
అదేంటిది?
ప్రచారం టైం అయితే పండ్ల కూతురమ్మ అందరూ.
ఇట్రా ఇట్రా. ఇప్పుడు నిన్ను చూసి కలకల నోట్లు ఎత్తారా? ఎందుకు ఎందుకు
పాప గురించి, పాప గురించి.
ఆగురా. పాప గురించి ఓటేసుడేమో కానీ నన్ను తిట్టని వాళ్ళు ఏముండరు.
వాళ్ళకట్లా కరెక్టే
ఎందుకు తిడతారు?
ఎందుకు తిట్టరు అంటే ఓటు చల్లగా ఉండని సారక్క నీ కోడలకు ప్రెగ్నెంట్ నిండా పొద్దులు గదోలు కత్తవా, నీ ఓటు చల్లగా ఉండని నన్ను తిట్టని వాళ్ళు ఉండరు.
అన్నారా?
అందరితో తిట్టిపిచ్చేందుకు వస్తావు నా ఎంబట
నేను చూసుకుంటా తీ అవన్నీ, నేను తిట్టకుండా నేను చేస్తాగా.
అట్లున్నది.
అంటే వాళ్ళు తిట్టింది నువ్వు చూడబోతావా? సాటుకు తిట్టుకుంటారు నన్ను. ఇక నువ్వు ప్రసారం చేయించుడేమో వాళ్ళ నోట్లేమోడేమో కానీ నన్ను తిట్టుకుంటూనే ఉంటారు వాళ్ళు.
నాకు ఒకటి టెన్షన్ అవుతుంది. పోతారమ్మా పండ్ల పోతారమ్మా.
నేను అత్త
మరి ఇప్పుడు ఇప్పుడు తిరుగుడు మీకు ఏం మీరిద్దరు చూడదు.
దానా నడువు జల్ది నడువురి. భయ నువ్వు దుకాణంలో కూర్చో, షాప్లో కూర్చో, నువ్వు ఇద్దరు పిల్లల కాడ తినేటాడు కూర్చోకున్నాడు. మమ్మీ నడు మనం
ఆ పనేమో నువ్వే చేసుకో, లిస్టులు నాకు ఇచ్చేయి.
ఒకసారి లిస్ట్లా గిల్లు ఇల్లు గిల్లు ఇల్లు ఏడుంది చెప్తావా?
చెప్తా, నాకు అన్ని తెలుసు.
గిల్లు ఇల్లు ఏడుంది గిల్లు ఇల్లు?
ఇది అందులోకి మాలితే గడిపోతే అదే వస్తుంది, అందులోకి మాలితే గడిపోతే అదే వస్తుంది.
ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
అలా ఇల్లు సందులో లేదు, అక్కడ లాస్ట్ ఉన్నది.
కానీ అడుకుంటే పోతే పోతాం కదా.
కింద కట్టుకు అడుక్కుంటూ అడుక్కుంటూ పోయే వరకు అంటే ఆరు నెలలు ఇక్కనే అయిపోతుంది. ఎప్పుడు తిరుగుతావు ఇక నువ్వు?
ఎండ కొట్టబట్టి అందరు పనులు
ఆయనకి ఇప్పుడు మొన్న మొన్న మీరు వచ్చారు కదా, ఎవరి ఇల్లు ఎక్కడ ఉందో మీకు తెలియదు.
నువ్వు తీసుకో, నువ్వు ఎత్తుకో. నువ్వు ఎత్తుకో. పక్క మమ్మీ, చీర చీర మంచిగా ఉంది కదా, అందరూ చూసి ఆ- అంటే పెద్ద మనిషి కాబట్టి మంచిగా ఎత్తుకోవచ్చు.
ఇట్లా పట్టుకుంటే ఎత్తుకుంటే
ఎత్తుకో.
ఏ పట్టుకుంటా.
అయ్యా చూపెట్టు ఇట్లా తాతయ్య తాతయ్య డాడమ్మ చూపెట్టు.
వేయండి. ఓకే ఓకే ఇట్లా అను
చూపెట్టు. చూసిరా మా మమ్మీ మా డాడీ. సరే పాప పాప నడు బాబాయ్ వస్తారు పా. రా, సరే ఎటుకో.
మంచిగా అయిందని నువ్వు పోకుండా అయినా నేను పోకుండా అయినా. దయగా.
కావాలి నీకు కూడా.
వాడి పిల్లలు పట్టుకుని ఇంటికాడ ఉండు రే.
బాబాయ్ వస్తారు, పా, నడు, రా. ఆ, రా, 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 బాబాయ్, జల్ది రా. తీరా.
అందరు రారే.
ఇప్పుడు మా అమ్మకి ఏం గుర్తు ఏం గుర్తు అన్నారు కదా, మా అమ్మకి వచ్చిన గుర్తు ఇదే. ఎట్లుంది? గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి గుర్తు వచ్చింది మా అమ్మకు.
పొయ్యి అంటే ఏంటిది? లక్ష్మీ తల్లి కదా. ప్రతి ఒక్కళ్ళు పొయ్యికి ఓటేస్తే లక్ష్మీ తల్లికి ఓటేసినట్టు.
ఆ, అంతే. ఇప్పుడైతే ప్రచారానికి వెళ్తున్నాం. ఆల్రెడీ నిన్న మొన్న తిరిగినాం. ఇవాళ ఎందుకంటే అందరు గుర్తు పెట్టుకుంటలేరు కాబట్టి మన గ్యాస్ పొయ్యి తోటి డైరెక్ట్ గ్యాస్ పొయ్యితోనే తిరుగుతున్నాం అన్నమాట.
గ్యాస్ పొయ్యికి గుర్తుంచుకొని ఖచ్చితంగా ఓటేది. ఈ పొయ్యికి ఓటేస్తే లక్ష్మీ తల్లికి ఓటేసినట్టు. మీకు శుభమే, మాకు శుభమే. ఆ, ఖచ్చితంగా మర్చిపోకుండా.
ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకు, ఎందుకంటే మనకు ఆకలిని తీర్చే అమ్మ, ఆకలిని తీర్చే అమ్మ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మర్చిపోకుర్రి.
గుర్తుపెట్టుకుని పోయేస్తాము. అమ్మా పోయేస్తాము.
ప్రతి ఒక్కరికి గుర్తుండాలంటే ఇలాంటి ప్రయత్నాలు చేయాలి.
ప్రతి ఒక్కరికి వంటలు కావాలంటే ఇలాంటి దాన్ని గుర్తు చేయాలి అనాలి.
ఏర్పడదు.
సిలిండర్ అయిపోద్దా?
నిలబడింది మానాడపడుచు మీ శారదమ్మ, అండగా నిలవండి ఆదరించండి ఈ రోజున. మీ సేవ కోసమే ఈ ఎన్నికల పోరాటం. గుర్తుపై ఓటేసి గెలిపించండి రారండి. కురురా వాడవాడలా ఎన్నో కష్టాలు, మురుగు కాలువలు, మంచి నీటి బాధలు, వీధి
ఇగో ఆరు నుంచి బాబు పదకొండు తారీఖు ఎలక్షన్లు, పన్నెండో తారీఖు నాడు పొద్దున ఈ సిసోడు మొదలు పెడదాం. ఆరు నుంచి వెళ్ళి ఖచ్చితంగా పంపిస్తాం, సరేనా?
ఫస్ట్ బాబుకు ఏ బాధలు ఉన్నాయో చెప్పుకుంటాడంటే చెప్పుకొని
చెప్పు బాబు.
నాకు ముందు పెన్షన్
ఒకటి
ఇల్లు
రాసుకోరా చెర్రి.
మూడు కావాలి మాకు.
అంటే ఎవరికి పింఛన్ వస్తలేవా నీకు?
నాకు వృద్ధాప్య పెన్షన్ లేదు నాకు.
అవునా బాబు? ఒక నీ గురించి నీ సర్పంచ్కి అన్ని చెప్పి నీకు ఏమేం కావాలో అన్ని సౌకర్యాలు కలిగిపిస్తా, సరేనా?
స్టార్టింగ్ పింఛన్ స్టార్టింగ్ స్టార్ట్ అయ్యి
పాలు లేవు రోడ్లపై గోతులు, మా కోసం పోరాడే నారీ మణి రెవెల్లి శారదా. ఊరురా వాడవాడలా ఎన్నో కష్టాలు, మురుగు కాలువలు, మంచి నీటి బాధలు, వీధి
గ్యాస్ పొయ్యి అన్న, గ్యాస్ పొయ్యి గుర్తు,
మన వాడనమ్మా.
గ్యాస్ పొయ్యి ఇక కత్తెరకు సర్పంచి, కత్తెర గుర్తు సర్పంచి. ఇదేమో వాడిన వరకు గ్యాస్ పొయ్యి, దీని మీద ఒకటి, కత్తెర మీద ఒకటి, సరేనా?
పాలు లేవు రోడ్లపై గోతులు, మా కోసం పోరాడే నాని మణిరే వెళ్ళి శారదా.
వంట గ్యాస్ మనం పొద్దునైతే వంట చేసుకుంటాం కదా, ఇది వచ్చింది వాడ నెంబర్ తొమ్మిది వాడ ఖచ్చితంగా దీనికి వేయండి.
సర్పంచ్ ఏమో కత్తెర ఉన్నది, మనకేమో
వాడ నెంబర్ నేను కత్తెర గుర్తు
చూడు.
ఏం దయం చూడిగా అన్న, మర్చిపోకురి.
మీరు మా అమ్మందే మాకు ఎత్తరని నమ్మకం ఉన్నది కానీ.
ప్రతి సమస్య పరిష్కారం ఈమెదే బాధ్యత. ప్రజల మనిషి మీ ఇంటి బిడ్డ రెవెల్లి శారద. ఊరురా వాడవాడలా ఎన్నో కష్టాలు, మురుగు కాలువలు, మంచి నీటి బాధలు, వీధి దీపాలు లేవు, రోడ్లపై గోడు. మా కోసం పోరాడే నారి మణి రెవెల్లి శారద.
ఈ మీ శారదకు వచ్చింది మా తొమ్మిది వాడకు గ్యాస్ పొయ్యి గుర్తు.
ఈ గ్యాస్ పొయ్యికి ఓటేసి మా అత్తమ్మని గెలిపించండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
గడప గడప చుట్టమై వస్తున్నాడు.